మొత్తం వచ్చింది దీనికోసం మనం మాట్లాడారు. త్వరలో అది అది పడితే కాలువ కాలువకి ఎందుకు గొడవలు ఎందుకు మనకి?
చూస్తున్నాను.
ఏంటి పబ్లిక్ అయితే రెండు రెండు గంట వస్తుంది.
ఎకరం అక్కడికి వెళ్ళాం.
తుందూరు.
ఎక్కడికి? అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళాను నేను మొన్న.
ఏ పండు ఏంటి పండు
సరే సరే.
అన్నీ పెట్టేమన్నాం. ఎందుకంటే ఈ ఊరు
మొత్తం అంటే
జనసేన ఎమ్మెల్యేలో కూడా సపరేట్ గ్రాంట్ పవన్ కళ్యాణ్ ఇస్తాను ఇస్తానప్పుడు ఇవన్నీ అయిపోతాయని చెప్పి మళ్ళీ
అదే మొత్తం ఇది మొత్తం ఇది మొత్తం ఏది ఉందో సిక్స్ మొత్తం రోడ్లు సిక్స్ అన్నాడు ఆయన. మొత్తం సిక్స్.
ఈ కాలనీ మనం ఏది వచ్చినా సరే ఈ కాలనీ పూర్తి చేసేద్దాం. మనం కాలనీ పూర్తి చేస్తే నాగిడిపాలెంలో మనం మనం ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రకారం అన్ని అన్ని రోడ్లు తీసుకుని మనం
రోడ్డే. జరుగుతాడు ఈ మునిగిపోతున్నాయండి మొత్తం ఈ లైన్ అంతా కూడా.
అవును. మోంతా తుఫాను కారణంగా భీమవరం నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఈరోజు శాసనసభ్యులు అంజిబాబు గారు, అలాగే మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు కూడా వచ్చారు. మేమందరం కలిపి అటు కొత్త బస్సు కానీ, దొంగపిండి కానీ, లోసరి, మరి నాగిడిపాలెంలో ఉన్న పునరావాస కేంద్రాలు అన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ఏ కొన్ని ఇల్లు దెబ్బతిన్న ఇల్లు కూడా వాళ్ళని తీసుకొచ్చి స్కూల్స్ దగ్గర పునరావాస కేంద్రాలు పెట్టాం. వారికి అన్ని రకాలుగా మందులు కానీ, ఆహారం కానీ, అలాగే వాళ్ళు పడుకుంటే ఏ ఇబ్బంది లేకుండా కూడా ఇన్ఛార్జిగా ఇన్ఛార్జి మనల్ని అందరినీ కూడా అధికారులు వేయడం జరిగింది. ఈ జిల్లా వ్యాప్తంగా భీమవరం నియోజకవర్గంలో అన్నీ కూడా మరి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి టెలికాన్ఫరెన్స్లో అధికారులతో పాటు రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే కూటమి నాయకులు కలుపుకుని ప్రజలకు ఏదైతే అవసరమో వ్యవసాయదారులకు కానీ, పశువులు రైతులకు కానీ, అలాగే మరి ముసలి వారు కానీ, వృద్ధులకు కానీ అందరూ కూడా వాళ్ళకి ఏ అయితే అవసరమో అన్ని తక్షణం అందించే విధంగా పార్టీ కార్యక్రమాల్లో కార్యకర్తలు అందరూ కూడా ఎలక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు భీమవరం నియోజకవర్గంలో నిరంతరం మేము ప్రజలకు అందుబాటులో ఉంటాం. అలాగే భీమవరం టౌన్లో కలెక్టరేట్ కానీ, ఎంఆర్ ఆఫీసు కానీ, కానీ అలాగే కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి. అలాగే మా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా ఈ జిల్లాలోనే ఉండి పర్యవేక్షణ చేస్తున్నారు. రాబోయే ఇరవై నాలుగు గంటలకు రెండు రోజులు కూడా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళకి ఏం కావాలన్నా సరే మీ అందరికీ అన్ని రకాలుగా ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మా నాయకులు, కార్యకర్తలు అందరూ అందుబాటులో ఉంటారు, అధికారులు అందుబాటులో ఉంటారు, అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. రాబోయే రెండు రోజులు కూడా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఈ తుఫాను ఇబ్బంది లేకుండా ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ ఏ విధంగా జరగకుండా కూడా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంది కాబట్టి అన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను.